హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లీలాకృష్ణ గోలి. ఈరోజు మనం ఎస్జిటిలో ఎస్జిటి మ్యాథ్స్లో భాగంగా ఫోర్త్ వీడియోలోకి అయితే వచ్చాం. అంటే ఫోర్త్ కాన్సెప్ట్ అనమాట. ఆల్రెడీ మనం త్రీ కాన్సెప్ట్స్ని అయితే నేర్చుకున్నాం. ఫస్ట్ కాన్సెప్ట్ మనకి సిలబస్ షీట్లో ఇది మనకి థర్డ్ కాన్సెప్ట్లో ఉంది, కానీ ఇది మనకి ఫోర్త్ వీడియో. ఫస్ట్ కాన్సెప్ట్లో మనం ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ నెంబర్స్లో ఈ ఫోర్ టాపిక్స్ని చూసాం. తర్వాత ఇండియన్ మరియు ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టాన్ని చూసాం. తర్వాత మనం డివిజిబిలిటీ రూల్స్ చూసాం. ఆ తర్వాత ఎల్సిఎం, హెచ్సిఎఫ్, కసాగు, గసాబా అని చూసాం. ఈరోజు ఫేస్ వాల్యూ మరియు ప్లేస్ వాల్యూ చూద్దాం. స్థాన విలువ మరియు ముఖ విలువనైతే మనం ఈరోజు చూద్దాం. ముందు ఫేస్ వాల్యూ. ఫేస్ వాల్యూ ఎగ్జామ్లో దీని నుంచి కూడా మనకి టెట్లో అయితే బిట్స్ రావడం జరుగుతుంది. ఫేస్ వాల్యూ అంటే ముఖ విలువ. ముఖ విలువ అంటే ఏమి లేదు. ఇప్పుడు నాలుగు యొక్క ముఖ విలువ ఎంత అని అడుగుతాడు. అంటే మనకి ఒక నెంబర్ ఇచ్చాడు అనుకోండి, ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు. ఇందులో ఆరు యొక్క ముఖ విలువ, the face value of six అంటాడు. ఆరు యొక్క ముఖ విలువ, ఫేస్ వాల్యూ ఎంత అంటే సిక్సే. ఎందుకంటే ముఖ విలువ అంటే మనం ఇప్పుడు అద్దంలో చూసుకుంటే మన ఫేస్ మనకే కనిపిస్తుంది, దాన్ని ఫేస్ వాల్యూ అంటారు ఇక్కడ. అదే కాన్సెప్ట్ మనం ఇక్కడ తీసుకొచ్చారంటే ఐదుని కనుక అద్దంలో చూసారంటే ఐదు తన ఫేస్ తాను చూసుకుందని మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు ప్లేస్ వాల్యూకి ఫేస్ వాల్యూకి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. ఐదు కనుక అద్దంలో చూసుకుంటే ఐదుకి ఏం కనబడిద్ది? ఐదుకి తన ఫేస్ అద్దంలో చూసుకుంటే తన ఫేసే కనిపించిద్ది. సో ఈ నెంబర్లో the face value of five is equal to five. ఐదు అద్దంలో కనుక చూసుకుంటే దాని ఫేస్కి ఎంత వాల్యూ ఉంది? ఐదే కనిపించింది. The face value of seven, సెవెన్కి తన ఫేస్ని తానే చూసుకుంటే దానికి సెవెనే కనిపించింది. ఇది మీకు గుర్తుండాలని నేను ఇలా చెప్తున్నాను అనమాట. The face value of three is equal to three. ఇది ఫేస్ వాల్యూ అనమాట. నెక్స్ట్ ఇంకో concept place value. Place value అంటే స్థాన విలువ. స్థాన విలువ సేమ్ ఇదే నెంబర్ తీసుకున్నాను చూడండి, ఫైవ్ సిక్స్ సెవెన్ త్రీ. మనకి స్థాన విలువలు తెలుసు, ఇందాక మనం నెంబర్ సిస్టమ్స్లో నేర్చుకున్నాం. ఇదేంటిది? వన్స్, ఇది టెన్స్ ప్లేస్, ఇది హండ్రెడ్స్, ఇది థౌజండ్స్. తెలుగులో ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, వేల స్థానం. ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, వేల స్థానం. మనం కుడివైపు నుంచి ఎడం వైపుకు లెక్కించాలన్నమాట. అయితే ఇప్పుడు ఆరు యొక్క స్థాన విలువ ఎంత అంటాడు. ఆరు యొక్క స్థాన విలువ ఎంత? ఆరు. ఆరు ఏ స్థానంలో ఉంది? హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది. ఆరు ఇంటూ వంద. అది ఏ స్థానంలో ఉందో మనం దాంతో మల్టిప్లై చేయాలి. వందల స్థానంలో ఉంది కాబట్టి ఆరు ఇంటూ వంద ఆరు వందలు. నెక్స్ట్ ఐదు. ఐదు యొక్క స్థాన విలువ ఎంత అంటారు. ఐదు ఏ స్థానంలో ఉంది ఇక్కడ? ఒకట్లు, పదులు, వందలు, వేలు. Ones, tens, hundred, thousand.
థౌజండ్స్ ప్లేస్లో ఉంది, అంటే five into thousand five thousand. Next seven, seven sevens place value, the place value of seven. సెవెన్కి ప్లేస్ వాల్యూ ఎంత? సెవెన్ ఏ ప్లేస్లో ఉంది? టెన్స్ ప్లేస్, అంటే seven into ten, seven tens are seventy. Next three, three ఏ ప్లేస్లో ఉంది? వన్స్ ప్లేస్లో, త్రీ ఇంటూ వన్ త్రీ. అదే ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ అన్ని ఫైవ్ థౌజండ్ అయితే ఐదు యొక్క ముఖ విలువ ఎంత అంటారు? ఐదు యొక్క ముఖ విలువ ఎంత అంటారు? ఐదే. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో బిట్స్ ఎలా ఇస్తాడంటే ఒకసారి చూడండి, ఒక బిట్ చెప్తున్నా. In the number five thousand six hundred and seventy three the face the difference between place value and face value of five అంటాడు. The difference between place value and place value of five in the given number అంటాడు. ఇచ్చిన సంఖ్యలో ఐదు యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువల భేదాలు ఎంత? ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడులో ఐదు యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువల భేదాలు ఎంత? ఇప్పుడు రాసుకుందాం చూడండి. ఐదు యొక్క స్థాన విలువ చూద్దాం ముందు. ఐదు యొక్క స్థాన విలువ ఎంత? ప్లేస్ వాల్యూ ఒకట్లు పదులు వందలు వేలు, ones tens hundred thousand, five into thousand five thousand. ఐదు యొక్క ముఖ విలువ చూద్దాం. ఫేస్ వాల్యూ, ముఖ విలువ చెప్పాను, తన ఫేస్కి ఎంత వాల్యూ ఉందంట అద్దంలో చూసుకుంటే ఐదే కనబడుతుందంట. సో ఫేస్ వాల్యూ ఎంత, డిఫరెన్స్ ఎంత అన్నాడు. అంటే డిఫరెన్స్ అంటే మనం సబ్ట్రాక్షన్ చేయాలి. టెన్లోంచి ఫైవ్ పోదు, సో బారో అప్పు తీసివేతలు చేయాలి. పదిలో నుంచి ఐదు తీస్తే ఐదు, ఇక్కడ తొమ్మిది ఉంటుంది, తొమ్మిది తొమ్మిది నాలుగు. ఇది ఆన్సర్. మనకి ఎగ్జామ్లో టెట్లో ఎగ్జామ్స్లో compulsory place value face value నుంచి వస్తే బిట్స్ ఇలానే ఇవ్వటం జరుగుతుంది. సో ఇంకొక ఎగ్జాంపుల్ చూసి ఈ కాన్సెప్ట్ని అయితే ముగిద్దాం. ఈ నెంబర్ ఇచ్చాడు, the difference between face value and place value of seven in the following number. ఇచ్చిన సంఖ్యలో ఏడు యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువల భేదాలను రాయండి. లేకపోతే ద ఏడు యొక్క స్థాన విలువ మరియు ఐదు యొక్క ముఖ విలువల మధ్య భేదాలు రాయండి. ఏడు యొక్క స్థాన విలువ కామ ఐదు యొక్క ముఖ విలువల మధ్య భేదం రాయండి. భేదం ఎంత అంటాడు. అదే నెంబర్ ఇవ్వవసరం, వేరేది ఏదైనా ఇవ్వచ్చు. ఏడు యొక్క స్థాన విలువ చూడాలి. ఏడు యొక్క స్థాన విలువ చూద్దాం. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు. ఏడు పదివేల స్థానంలో ఉంది, టెన్ థౌజండ్ స్థానంలో ఉంది. టెన్ థౌజండ్ అంటే seven into thousand seventy thousand. Next ఐదు యొక్క ముఖ విలువ, ఐదు యొక్క ముఖ విలువ ఐదే. దాని యొక్క డిఫరెన్స్ అడగచ్చు, లేకపోతే ఎడిషన్ కూడా అడగచ్చు. డిఫరెన్స్ అడిగాడు అనుకోండి, దీంట్లోంచి సబ్ట్రాక్షన్ చేస్తాం. Five nine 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 six. ఒకవేళ ఎడిషన్ అయితే దీన్ని యాడ్ చేస్తాం, సెవెన్ థౌజండ్ ప్లస్ ఫైవ్.
Five zero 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 seven. ఇది ఫ్రెండ్స్ మనకి ప్లేస్ వాల్యూ ఫేస్ వాల్యూకి సంబంధించి ఈ చిన్న కాన్సెప్ట్ నేర్చుకుంటే మీరు ఖచ్చితంగా ఒక మార్కునైతే సాధించవచ్చు. సో మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ డౌట్స్ ఉంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.